Hi friends, welcome back to our channel P S R. Good evening friends. Friends, ఈ వీడియోలో మనం ఢిల్లీకి మన మార్కెట్ల నుంచి టమాటా లోడింగ్లు ఎప్పుడు వెళ్తాయి దాని గురించి అయితే తెలుసుకుందాము. ఇంకా ఇక్కడ ఢిల్లీ ఆజాద్పూర్ మండి ఈరోజు అయితే టమాటా అప్డేట్ అయితే తెలియదు. kesavpur mandi అయితే అప్డేట్ వచ్చింది. kesavpur మండీలో అయితే ధరలు అనేది పెరిగాయి ఈరోజు ధరలు. ఇంకా ఢిల్లీ ఆజాద్పూర్ ఢిల్లీకి అయితే వాళ్ళు ఢిల్లీ యాజమాన్యం చెప్పేది ఏమంటే, kesavpur mandi యాజమాన్యం చెప్పేది ఏమంటే, ఈ జూలై మూడు నాలుగు తారీ జూలై మూడు నాలుగు తారీఖుల్లో అయితే మనకి బెంగళూరు నుంచి లోడింగ్ తీసుకొచ్చుకుంటామని చెబుతున్నారు వాళ్ళు. మ్యాక్సిమం ఏడు కల్లా అయితే మన బెంగళూరు నుంచి కాయలు అయితే ఢిల్లీకి వెళ్ళే అవకాశం ఉంది. జూలైలో అయితే రేట్లు అయితే ఉంటాయి, భారీ స్థాయిలో కాకపోయినా కానీ మామూలుగా ఇప్పుడున్న రేట్లకి అయితే తగ్గకుండా అయితే ఉండే అవకాశం ఉంది. ఎందుకంటే ఢిల్లీకి కూడా మన కాయలు వెళ్ళే అవకాశం చాలా ఆగపడుతున్నాయి. ఢిల్లీకి వెళ్ళాయంటే మనకి రేట్లు అయితే ఉంటాయి. అటు ఉత్తరప్రదేశ్లో కానీ ఇటు మధ్యప్రదేశ్లో కూడా కాయలు అనేది కొంచెం ప్రజెంట్ కొంచెం కటింగ్ తక్కువగా వస్తున్నాయి. ఛత్తీస్గఢ్ మన కాయలు వెళ్తాయి. అలాగే ఉత్తరప్రదేశ్ మధ్యప్రదేశ్కి కూడా వెళ్ళినా కానీ మనకి ఇబ్బంది లేదు, రేట్లు అయితే ఉంటాయి జూలైలో. ఇంకా వా వారం రోజుల్లో అయితే ఢిల్లీకి కాయలు మ్యాక్సిమం నైంటీ పర్సెంట్ మ్యాక్సిమం ఢిల్లీకి అయితే లోడింగ్ అయితే అయ్యే అవకాశం అయితే ఉంది. వాళ్ళే వాళ్ళు వాళ్ళే యాజమాన్యమే చెబుతున్నారు ఢిల్లీ కాయలు అదే మన కోలార్ సైడు మదనపల్లి సైడ్ కాయలు అయితే వస్తాయని చెబుతున్నారు వన్ వీక్లో. ఇప్పుడు ఈరోజు ముప్పయో తారీఖు కదా, ఏడో తారీఖు లోపల మొత్తం మనకి ఢిల్లీకి వెళ్తాయని వస్తాయని చెబుతున్నారు. అలాగే ఢిల్లీకి వెళ్ళాయంటే ఆల్మోస్ట్ ఇటు ఉత్తరప్రదేశ్ మధ్యప్రదేశ్ వాళ్ళు కూడా ఛాన్స్ ఉంది, వచ్చే ఛాన్స్. కాకపోతే ఇంకా కన్ఫర్మేషన్ అయితే తెలియదు. ప్రస్తుతానికైతే మహారాష్ట్రకి, తర్వాత ఒరిస్సాకి, కలకత్తాకి అయితే వెళ్తున్నాయి మన బెంగళూరు నుంచి అయితే. మిగతా ఢిల్లీకి కూడా వెళ్ళిందంటే రేట్లు అయితే కొంచెం బెటర్గానే ఉండే అవకాశం ఉంది. మీరేమనుకుంటున్నారు అనేది కామెంట్ రూపంలో అయితే తెలియచేయగలరు. అంటే రేటు జూలైలో మీరు ఎంత ఎక్స్పెక్ట్ చేస్తున్నారు? ఇప్పుడు మేము చెప్పే రేటు వేరే, మీరు చెప్పే రేటు వేరే ఉంటుంది కదా. మీరు ఎంత ఎక్స్పెక్ట్ చేస్తున్నారు అనేది కామెంట్ రూపంలో తెలియచేయగలరు. బ్రదర్, ఆగస్టులో అయితే కొంచెం టఫ్గా ఉండే అవకాశం ఉంది కాయలు ఆగస్టులో అయితే. ఎందుకంటే అనంతపురం, రాయదుర్గం, కళ్యాణదుర్గం ఇవి ఆగస్టులో కొంచెం ఇంకా ఎక్కువ వచ్చే అవకాశం ఉంది. జూలై నెల వరకు అయితే ఓకే, ఆగస్టులో అయితే ప్రస్తుతానికైతే ఎక్స్పెక్ట్ చేయలేము. అయినా మీరు అడుగుతున్నారు కాబట్టి ఒక చిన్న బాక్సు ఒక టూ హండ్రెడ్, పెద్ద బాక్సు ఒక ఫోర్ హండ్రెడ్ అయితే ఎక్స్పెక్ట్ చేయొచ్చు ఆగస్టులో.
July rate up to fifteen hundred two thousand అంత అయితే ఎక్స్పెక్ట్ అయితే పెట్టుకోవద్దు బ్రదర్. పెద్ద బాక్స్ ఒక వెయ్యి రూపాయలు, చిన్న బాక్స్ ఒక ఆరు వందలు అట్లా అయితే ఎక్స్పెక్ట్ పెట్టుకోవచ్చు. జూలై నెల మొత్తం ఒకరోజు తగ్గినా ఒకరోజు పెరిగినా మ్యాక్సిమం ఈ ధరలు అయితే పెట్టుకోవచ్చు. మరి రెండు వేలు పద్దెనిమిది వందలు పంతొమ్మిది వందలు అంత ఎక్స్పెక్టేషన్ అయితే పెట్టుకోవద్దు. ఇంకా పెరిగితే మంచిదే రైతులకైతే, ఇంకా చాలా మంచిది పెరిగితే. కాకపోతే మరీ భారీ ఎక్స్పెక్టేషన్లో అయితే కొంచెం పెట్టుకోవద్దు. రేట్లు అయితే ఉంటాయి. పెద్ద బాక్స్ అయితే వెయ్యికి అయితే తగ్గకపోవచ్చు నా అంచనా ఇప్పుడున్న దాని ప్రకారం. ఇంకా ఏమైనా స్టాక్ ఎక్కువ వచ్చి భారీ స్థాయిలో తగ్గినా కానీ ఏ కంటే తగ్గదు పెద్ద బాక్స్. చిన్న బాక్స్ అయితే నాలుగు వందల కంటే తగ్గదు జూలై నెలలో అయితే. ఢిల్లీకి ఎక్స్పోర్ట్ అయితే రేపు ఏడో తారీఖు వాళ్ళు చెప్తున్నారు, ఇంకా ఫైనలైజ్ అవ్వలేదు. ఏడో తారీఖు అయితే మేము నాలుగు నుంచి ఏడో తారీఖు లోపు ఢిల్లీకి మేము అదే బెంగళూరు నుంచి కాయలు తీసుకెళ్తామని చెబుతున్నారు kesavpur mandi వాళ్ళు. మరి ఇంకా ఆజాద్పూర్ మండి వాళ్ళు ఎప్పుడు అనేది మనకి ఇంకా తెలియాల్సి ఉంది. రేపు మార్కెట్ ఓపెన్ అయితే కానీ రేపు యాజమాన్యం ఏం చెబుతారు అనేది తెలియాల్సింది. ప్రస్తుతానికైతే kesavpur mandi వాళ్ళు అయితే మాత్రం ఏడో తారీఖు మూడు నుంచి ఏడు తారీఖు లోపు ఢిల్లీకి కాయలు వస్తాయి బెంగళూరు కాయలు అని చెబుతున్నారు. Three thousand because future heavy rains. Okay, వర్షం పడి మూడు వేలు వెళ్ళిందంటే బెటరే కదా కదా. కాకపోతే మరి అంత ఎక్స్పెక్టేషన్ అయితే అంత ఉండకపోవచ్చు. చూద్దాం, ఏదైనా ఎప్పుడు ఏదైనా జరిగిద్ది, ఎవరు ఏమైనా చెప్పలేము. ఎందుకంటే ఎప్పుడు ఎలా ఏం జరుగుతుందో తెలుసు. నిన్న అంగల్లో పెరిగింది, మళ్ళీ ఈరోజు మదనపల్లి తగ్గింది, మళ్ళీ ఈరోజు అంగల్లో పెరిగింది. అది ఒకరోజు పెరుగుతుంది, ఒకరోజు తగ్గుతుంది. దాన్ని బట్టి చూడాలి మరి. మార్కెట్ అయితే వెయ్యి రూపాయలకైతే తగ్గదు పెద్ద బాక్స్ అయితే. చూద్దాం ఏదైనా కానీ వెయ్యి రూపాయలు అయితే తగ్గకుండా అయితే మార్కెట్ జరిగింది టాప్ ధర. ఈ పద్నాలుగు వందలు పదిహేను వందలు అనేది ప్రతి ఒక్క లాటు పడదు కదా బ్రదర్. ఒకటి రెండు లాట్లు పడతా ఉంటాయి మండికి. మనకి ఎప్పుడు ఎక్కువగా రైతన్నలకి ఎక్కువగా పడే రేటే మనం కన్సిడర్ చేస్తాము. మదనపల్లి స్టాకు ఎక్కువ వచ్చిందన్నారు బ్రదర్, చాలా ఎక్కువ వచ్చిందని చెప్పారు. అలాగే దానికి తోడు అన్ని మార్కెట్ల మీద చూసుకుంటే కొంచెం మదనపల్లి మార్కెట్ ఎప్పుడు మీరు ఎప్పుడైనా అబ్జర్వ్ చేశారో లేదో, అన్ని మార్కెట్ల కంటే మదనపల్లి మార్కెట్లో అయితే ఇప్పటికీ తక్కువ రేట్లు పడుతూ ఉంటాయి. అంటే దాన్ని ఏమంటారు, డిమాండ్ని బట్టి కొంచెం అక్కడ అటు ఇటు అవుతూ ఉంటుంది. ఈరోజు చూడండి, కోలారు హైబ్రిడ్ పదకొండు వందల రూపాయలు పోయింది పదిహేను కేజీల box. Angal heavy stock but average rate up to thousand to twelve hundred thirteen hundred. Okay okay brother. చూడాలి మరి ఢిల్లీకి వెళ్తే మనకి రేట్లు మరి ఇవే ఇంతకంటే భారీగా పెరుగుతాయా లేదంటే ఇయ్యే రేట్లు ఉంటాయని తెలియాల్సిందే. ఒక వన్ వీక్ అబ్జర్వ్ చేస్తే, ఢిల్లీకి వెళ్ళినప్పటి నుంచి వన్ వీక్ అబ్జర్వ్ చేస్తే మనకి రేట్లు అనేది తెలుస్తాయి. ఢిల్లీకి అయితే వెళ్తాయి, మిగతా బయర్స్ కూడా వస్తారు, కొంచెం టైం పట్టిద్ది. ప్రస్తుతానికైతే నార్త్ సైడే కాయలు ఉన్నాయి కదా, వాళ్ళ కాయలు కొంచెం అయిపోయేంత వరకు ప్రస్తుతానికైతే రావట్లేదు ఉత్తరప్రదేశ్ వాళ్ళు, మధ్యప్రదేశ్ వాళ్ళు. ప్రస్తుతానికి వాళ్ళు కూడా వచ్చారంటే మనకి రేట్లు కొంచెం బెటర్గానే ఉండొచ్చు. భయపడొద్దు రేట్ల గురించి అయితే. రే జూలై జూలై నెల మొత్తం అయితే రేట్లు అయితే ఉంటాయి, భయమే వద్దు రేట్ల గురించి. మనకి రేట్లు అయితే ఉంటాయి. ఆగస్టులో అనేది కొంచెం తెలియాల్సి ఉంది. ఆగస్టులో కొంచెం చూడాలి మరి. ఆగస్టు రేట్లు అయితే అంత ఎక్స్పెక్టేషన్ ఇంకా టైం ఉంది కాబట్టి ఆగస్టు గురించి అయితే తర్వాత మాట్లాడుకుందాం. జూలైలో అయితే ఉంటాయి. భయపెట్టట్లేదు బ్రదర్, భయ భయం ఎందుకు పెడతాము? ఇప్పుడు ఇప్పుడు రేట్లు మన ఒకటి మీరు అడుగుతున్నారు కాబట్టి మేము చెబుతున్నాం, అంతేగాని మీరు మిమ్మల్ని భయపెడితే మాకేం వస్తుంది? ప్రజెంట్ ఉన్న మార్కెట్ ధరల గురించి చెబుతున్నాం, అంతేగాని మిమ్మల్ని భయపెట్టాలనే ఉద్దేశము కాదు. ఇప్పుడు భయపెట్టే మేము భయపడ పెట్టినంత మాత్రాన భయపడ మీకంటే ఎవరికి ఎక్కువ తెలుసు చెప్పు, మీరే ఎక్కువగా పండిస్తూ ఉంటారు ప్రతి సంవత్సరం. ఏమంటే మార్కెట్లో స్టాక్ ఒకేసారి రావటం వల్ల కొంచెం అటు ఇటు అవుతూ ఉంటుంది, అంతేగాని మేము భయపెట్టినంత మాత్రాన, మేము చెప్పినంత మాత్రాన మార్కెట్లో ఏమి పడవు, మార్కెట్లో ఏమి డౌన్ అవ్వవు. కాకపోతే ఎస్టిమేషన్ అంతే, ఎక్స్పెక్టేషను, అంచనాలు, అంతేగాని పక్కాగా అయితే ఎవరు చెప్పలేరు. నువ్వే ఆపరా వీడియో, నాకు తిట్టడం వచ్చు బ్రదర్. ఏమంటే అవును నాకు పనే లేదు, నాకు వేరే పనే లేదు. నీకు పని లేనప్పుడు నువ్వెందుకు వచ్చినావు? నీ నువ్వు అన్సబ్స్క్రైబ్ చేసుకోవచ్చు కదా.
నీకు కూడా తెలుసుకోవాలని ఉంది కాబట్టి జాయిన్ అవుతావు, అంతేగాని నీకు అవసరం లేనప్పుడు వీడియోస్ ఎందుకు వీడియోస్ ఎందుకు చూస్తావు? ఇష్టమైన వాళ్ళు చూస్తారు వీడియోస్, లేకపోతే లేదు. అంతేగాని అవునులే, డబ్బులు తీసుకొని డబ్బులు తీసుకొని చెబుతారు కదా, వాళ్ళే బెస్ట్లే మీకు. పక్కాగా రేట్లు ఇస్తాము, పక్కాగా రేట్లు చెబుతాము, ఈ టైంలో ప్లాంటేషన్ చేసుకోండి, నైంటీ పర్సెంట్ ఉంటాయి రేట్లు అవి ఇవి చెబుతారు కదా, వాళ్ళే బెస్ట్ మీకు. ఒక ఐదు వేలు రెండు వేలు వెయ్యి రూపాయలు వసూలు చేస్తారు కదా, వాళ్ళైతే కరెక్ట్. ఏదో ఉన్నది ఉన్నట్టు చెబితే అందరికీ కోపాలే.